ఆరోగ్యకరమైన ఆరోగ్యకరమైన వాతావరణం ఉండాలి అని చెప్పి ప్రకృతి వ్యవసాయం ఎవరైతే చేస్తున్నారో అలాంటి వారిని రెండు స్టేట్ల నుంచి ఇక్కడ లోకల్గా ఫార్మింగ్ పండించే వాళ్ళు, వ్యవసాయం చేసే వాళ్ళు అయితే, మన రెండు రాష్ట్రాల్లో ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళందరినీ ఇక్కడికి రప్పించి ఈ మహానగరంలో వారితో ఒక అవినాభావ సంబంధాన్ని మనకు ఏర్పాటు చేయడం జరిగింది. చెప్పాలి కాదు, మన కుటుంబాల కోసం మనం బాగుండాలి అంటే మనం ఆరోగ్యకరమైన ఆహారం తినాలి. ఆరోగ్యకరమైన ఆహారం మనకి ఎలా దొరుకుతుంది? మనం ఏదో షాప్కి వెళ్తున్నాం, మనకు ఆరోగ్యకరమైన ఆహారం తినాలనే ఉద్దేశం ఉన్నా కూడా మనం అక్కడ ఉన్నటువంటి ఆప్షన్ లేక ఏదో ఒక వచ్చి తింటున్నాం. కానీ మనకు ఒక ఆరోగ్యకరమైన పంటను పండించి రైతుల్ని మనతో కల్పించడం అనేది గొప్ప కార్యక్రమం. నేను ఇప్పుడు జహీరాబాద్ నుంచి వచ్చిన కొంతమంది అమ్మల్ని ఇక్కడికి పిలుస్తాను. ఆ అమ్మలు ఎవరు అంటే నిజంగా వనదేవతలు. ఎలా అంటే ఆ ప్రాంతంలో రాళ్ళు రప్పలతో కూడిన ప్రాంతం, ఆ ప్రాంతంలో ఒక మొక్క వేసిన బ్రతికించలేము. కానీ వాళ్ళు పంటలను పండించి ఆ నిర్వీర్యమైన నిర్పేదమైన ఆ ప్రాంతాన్ని, ఆ నేలని పూర్వ తల్లి ఆ మాతృ ప్రేమను తొలగింపజేసి ఒక అరణ్యంగా మార్చిన మహాదేవతలను చెప్పుకోవచ్చు. అలాంటి వాళ్ళు లేకపోతే ఇప్పుడు రాయలసీమ ప్రాంతంలో ఎక్కడైనా మన కొండల పైన, గుట్టల పైన, బండల పైన కూడా చిన్న చెట్టు పెట్టడానికి కూడా మనం సంకోచిస్తాం, చిన్న పంట వేయడానికి కూడా భయపడతాం. అలాంటి ప్రాంతంలో ఎలాంటి నీరు లేని, చెప్పాలంటే కరువు, డ్రాట్ అంటాం కదా, అలాంటి డ్రాట్ ప్రాంతంలో వాళ్ళు మొక్కలు పండించి, పంటలు పండించి, వాళ్ళు విత్తనాలు సేకరించి ఆ విత్తనాలను ఇక్కడికి తీసుకొచ్చారు. ఎక్కడో జహీరాబాద్. వారికి పెద్దగా చదువుకోవాలి కూడా లేదు. వెతుక్కుంటూ తిరుపతి మహానగరంలో గోవిందుడి పాదాల చెంత ఇలా కొంతమందిని మనం బ్రతికించాలి, కొంతమందికి వ్యవసాయ పద్ధతులను తెలపాలి, మన పాట రూపంలో, మాట రూపంలో, పాట రూపంలో అని చెప్పి అంత దూరం నుంచి ఇక్కడికి ఆ తల్లులు ఇక్కడికి వెయిట్ చేశారు. విజయమ్మ గారు వారి ఆ తో పాటు వచ్చిన ఆ తల్లుల్ని స్టేజ్ పైకి ఆహ్వానించి ప్రార్థనలతో వారి కార్యక్రమం స్టార్ట్ చేయాలని వేడుకుంటున్నాను. అలాగే మనకు నాగరాజు గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారు జీరో బడ్జెట్ ఫార్మింగ్ అని అందరూ వినే ఉంటారు. సుభాష్ పాలేకర్ గారి ప్రథమ శిష్యుల్లో వారు ఒకరు, కృషి ప్రభాకర్ గారి ప్రథమ శిష్యుల్లో వారు ఒకరు. అనంతపూర్ లాంటి ఆ ప్రాంతంలో ఏ అలాంటి కరువు ప్రాంతంలో వారు ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఎంతో మందికి ఆదర్శప్రాయం అవుతూ, గోమాతను పూజిస్తూ, గోమాతను సేవిస్తూ, గోమాతతో వ్యవసాయం చేయిస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలబడి ఈ తిరుపతి మహానగరంలో మనందరి ఆరోగ్యాలు కాపాడడం కోసం, మనందరి కోసం ఇక్కడికి వచ్చేసారు. ముందుగా తులసమ్మ గారు అభయ అభయారణ్యం ఆ గ్రూప్ నుంచి వచ్చిన ఆ తల్లులు లాంటి వాళ్ళని వాళ్ళని ఇక్కడికి ఆహ్వానించి వాళ్ళ పాటలతోటి మనల్ని ఉద్దేశింప చేయాలని చెప్పి వేడుకుంటున్నాను. అలాగే ఇక్కడ చాలా మంది స్టాల్స్ ఉన్నారు. వారు ఏ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినారో కూడా మీకు వివరిస్తారు. సో వారి వారు పండిస్తున్న విధానం కానీ, వారు సేకరించిన మూలికల విధానం కానీ, వారు సేకరించిన విత్తనాలు కానీ, వారు తయారు చేస్తున్న ప్రకృతి సిద్ధమైనటువంటి ఆ ప్రోడక్ట్స్ గురించి కానీ తలా ఒక నిమిషం మీతో పాల్పంచుకుంటారు. మీరు మీ మిత్రులతో పాల్పంచుకొని ప్రతి నెల రెండవ వారం జరుగుతున్న ఈ Connect to Farmers కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వేడుకుంటున్నాను. అమ్మా.
రీఫ్రెష్ చేస్తాను, నాకు ఏ నోటిఫికేషన్ రాదు.
మొహమ్మద్ సంగతి దేవకాదేవి రంగారెడ్డి జిల్లా.
అంతే, సెన్సర్ కవర్ అవుతుంది.
హలో హలో రంగారెడ్డి జిల్లా దేవసముద్రం మండలం తేగన్న గ్రామము. మాది అక్కడ చాలా బండ నుంచి మేము చాలా దూరం వెళ్ళి మాకు చదువు రాదు, మేము అంత తెలుసుకోలేదు. కానీ అనుకుంటా అనుకుంటా మాకు మేడం మా దగ్గరకు వచ్చింది కాబట్టి మీరు కంపల్సరీ రావాలని చెప్తే మేము ఇక్కడ వరకు వచ్చాము. మీకు ఒక వెంకటేశ్వర స్వామిని ఒక దర్శనం చేసినాక మీకు ఒకటి వినిపిస్తాం. ఏడు కొండల మోయంతట ఎక్కడున్నావో మమ్మేలుకో,
ఫోన్ చూపెడతాను.
ఏడు కొండల మోయంతట,
పెట్టావా?
ఏడు కొండల మోయంతట, ఎక్కడున్నావో మమ్మేలుకో, ఏడు కొండల మోయంతట, తిరిగి చూశానే తిరగబతే, మరి చూశానే మరి చూశానే తిరగబతే, నీ వారాలే సరినారము, నీ
ఫోటోలు రికార్డ్ చేసి ఫోటోస్ ల్యాండ్స్కేప్ వద్దాం, పోర్ట్రేట్ వద్దాం.
వెంకట.
ఫోటో మరి నిన్నంతా బయట పార్టీ
ఇప్పుడు మన పంటల గురించి ఒక పాట చిన్నది.
మళ్ళీ వస్తావా? మళ్ళీ వస్తావు? రావాలి రాలా మళ్ళీ
కోరి కోరి
ఎట్లా తీయాలి ఫోటో? ఎట్లా తీయాలి? మళ్ళా రాలా.
కరచి కరచి
ఓకే. ఓకే.